నమస్తే, సువర్ణ మీడియాకు స్వాగతం. ఎన్నికల సమయంలో real estate రంగం కాస్త మందగిస్తుంది అని అందరూ అంటారు. అసలు ఎందుకు అలా జరుగుతుంది? ఎన్నికల తర్వాత ఏం జరుగుతుంది? రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా? ఇవన్నీ వివరించడానికి రియల్టర్ ఆక్సిజన్ సంస్థ CEO doctor Nandi Rameswararao గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదామా? సో నమస్తే సార్ nandi rameswara rao గారు. ఎన్ని దశాబ్దాల అనుభవం సొంతం చేసుకున్నారు మీరు. ఎలా స్టార్ట్ అయింది అసలు మీ ప్రస్థానం?
ఇది ఒక పెద్ద సబ్జెక్ట్ అమ్మా, నువ్వు ఇచ్చిన 2 నిమిషాల్లో చెప్పాలంటే చాలా కష్టం. అంటే బేసికల్గా నేను 3 decades back, 2.5 decades back ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాను.
ఓకే.
ఇల్లు కొనుక్కుందాం అనుకున్నప్పుడు నాకు పర్మిషన్ లేని ఇల్లు కొనేసా ఫైనల్గా. దాంట్లో ఫ్రెండ్స్, బ్రోకర్స్, బిల్డర్స్ ఏదేదో చెప్తున్నారు, ఏమీ తెలియదు, కొనేసాం. జనరల్గా మనకి పెళ్ళైనా జాబ్ వచ్చినా ఇల్లు కొనుక్కున్నా హ్యాపీనెస్ ఉండాలి. హ్యాపీనెస్ లేదు నాకు. 60-50% నా హార్ట్ హ్యాపీ ఉంది. రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది 15 రోజుల్లో, కానీ హ్యాపీగా లేను. 50% హ్యాపీగా ఉన్నాను, 50% బాధపడుతుంది. ఎందుకు రియల్ ఎస్టేట్లో ఇంత చీటింగ్, ఇన్ని మోసాలు, ఇన్ని దగలు? 45 years old house, 20-18 inches walls, పెద్ద గోడలు, ఇప్పుడు 4 ఇంచ్ పెడుతున్నాం మనం.
అవును.
సో కొనేసిన తర్వాత అనుకున్నాను ఇది దీని మీద ఫోకస్ చేయాలి అని ఒక అంబిషన్ క్రియేట్ అయింది. అంతవరకు నేను వేరే సెగ్మెంట్లో ఉండేవాడిని. I was working for one of the Birla group అప్పట్లో.
అవును. 5,000 టర్న్ ఓవర్ కలిగిన ఒక కంపెనీకి కూడా మీ సీఈఓగా చేస్తారు.
అది నా లాస్ట్ అసైన్మెంట్.
అవును.
నేను బిర్లా చెప్పింది ఫస్ట్ అసైన్మెంట్.
ఫస్ట్ అప్పుడు ఓకే.
తర్వాత ఏమైందంటే రియల్ ఎస్టేట్లో ఆపర్చునిటీ ట్రై చేస్తే ఇమీడియట్ నా లక్ 48 అవర్స్లో ఒక మంచి కంపెనీలో వచ్చింది, సీనియర్ పర్సన్గా. So entire sales, marketing, branding, communications ఇవన్నీ కూడా చేసుకున్నాం. అది 100 acres project, ఒక సింగపూర్ ఆర్కిటెక్ట్ కన్సల్టెంట్. అది చూసిన తర్వాత ఇంకా no look back, I will fix in real estate అనుకొని what ever we missed, మేము ఏదైతే కెరీర్లో మిస్ అయ్యాం, మాకు సరైన టీచర్స్ లేరు, సరైన ట్రైనింగ్ లేదు, అప్పుడు సోషల్ మీడియా లేదు. పేజర్ అనే ఒక ఉండే, పేజర్కి మెసేజ్ వచ్చేది, మెసేజ్ వస్తే పక్కన టెలిఫోన్ బూత్కి వెళ్ళి ఫోన్ చేశారు. మొబైల్స్ లేవు, ఏమీ లేవు. Today world is very fast. So ఆ విధంగా రియల్ ఎస్టేట్లో ఎంటర్ కావడం జరిగింది.
In our hands.
ఎంటర్ తర్వాత మన రూట్ ఏవైనా సపరేట్గా అందులో ఫిక్స్ అయిపోయాం. We enjoyed life, we made big deals, we made big money, అంతా బాగుంది. అండ్ లీడర్ అనేవాడు ఎప్పుడు కూడా లీడర్స్ని క్రియేట్ చేస్తాడు. మేనేజర్ అనేవాడు టార్గెట్ రీచ్ అవ్వడానికి హెల్ప్ చేస్తాడు. లీడర్స్ అనేవాడు they will always create leaders.
Yes.
So I wanted to become a leader and I want create leaders like me in the market. అంటే ఇప్పుడు మనకు కావాలి, ఎప్పుడు మనిషికి వాల్యూ ఇస్తాం మనం? మంచి కారు, మంచి ఇల్లు, మంచి బట్టలు వేసుకుంటే మనం హై లెవెల్లో చూస్తాం. ఇవన్నీ కావాలంటే మనకి ఏముండాలి?
విటమిన్ ఎం ఉండాలి. ఇప్పుడున్న సెగ్మెంట్స్లో ఏ సెగ్మెంట్లో డబ్బులు బాగా సంపాదించవచ్చు అని మీరు అనుకుంటారు అది యాంకర్గా?
Obviously real estate, gold business.
So real estate is the best business as of today. Last 5 years track record చూసుకుంటే సాఫ్ట్వేర్ని కూడా బీట్ చేసాం మనం.
అవును
సాఫ్ట్వేర్లో కూడా ఉద్యోగాలు తీసేస్తున్నారు.
అవును.
సో అందుకనే నేను కంపెనీ కూడా పెట్టింది ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ రావట్లేదు మనకి. మార్కెట్లో చూసుకుంటే గవర్నమెంట్ జాబ్స్ వెరీ లెస్ అయిపోయాయి. ఒకప్పుడు బాగుండేవి, ఇప్పుడు ఒక జాబ్ పెడితే 1000 మంది అప్లికెంట్స్ ఉంటారు.